Audio Jungle.
To Educational Training for all. ఈరోజు మనం ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, డిసెంబర్ రెండో తారీఖు జరిగిన ఎగ్జామ్లో నుంచి కొన్ని బిట్స్ గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సింధు జల ఒప్పందం ఎప్పుడు సంతకం చేయబడింది అని అడిగారు. ఇప్పుడు సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై. మే ఇరవై ఐదులో భారతదేశం ప్రారంభించిన హై రిజల్యూషన్ వాతావరణ అంచనా వ్యవస్థ పేరు ఏమిటి అని అడుగుతున్నారు. ఏమిటి? భారత్ అంచనా వ్యవస్థ. భారత్ అంచనా వ్యవస్థ. చంద్రుని ద్రవ్యరాశి రెట్టింపు అయితే భూమి మరియు చంద్రుని మధ్య గురుత్వాకర్షణ శక్తి ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు. ఏం జరుగుతుంది? రెట్టింపు అవుతుంది. రెట్టింపు అవుతుంది. మార్చి రెండు రెండు వేల ఇరవై ఐదున మన భవిష్యత్తును భద్రపరచడం అనే శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అని అడుగుతున్నారు. ఎక్కడ జరిగింది? United Kingdom. United Kingdom. మన భవిష్యత్తును భద్రపరచడం అనేది ఏంటంటే global safety, global safety and future security సమావేశం. ఎవరి సంపద కోసం అత్యాశ పడకండి అనే నినాదాన్ని ఏ సంస్థ ఉపయోగిస్తుంది? భారత్ లోక్పాల్. ఎవరి సంపద కోసం అత్యాశ పడకండి అంటే ధర్మబద్ధంగా పనిచేయాలని దీని యొక్క ఉద్దేశం. లారెస్ ప్రపంచ క్రీడా అవార్డు రెండు వేల ఇరవై ఐదులో స్పోర్ట్స్ ఉమెన్ ఆఫ్ the ఇయర్గా ఎవరు ఎంపికయ్యారు అని అడుగుతున్నారు. ఎవరు? Simone Biles. Simone Biles. క్రింది వాటిలో ఏది టిండల్ ప్రభావాన్ని చూపించదు అని అడిగారంట. ఏమిటి? Calcium carbonate solution. బీహార్లో సరసమైన ధరలకు రుణాలు అందించడానికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ పథకాన్ని ప్రారంభించారు అని అడుగుతున్నారు. ఏ పథకాన్ని? Jeevika Nidhi credit cooperative society. Jeevika Nidhi credit cooperative society. ఈ పథకం ద్వారా బీహార్లో మహిళా స్వయం సహాయక బృందాలకు మరియు చిన్న వ్యాపారాలకు తక్కువ వడ్డీ రుణాలను అందించడమే లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వస్తువు స్థిరమైన వేగంతో వృత్తాకార మార్గంలో కదులుతున్నప్పుడు ఈ రకమైన కదలికను ఏమంటారు అని అడుగుతున్నారు. ఏకరీతి వృత్తాకార కదలిక. ఏకరీతి వృత్తాకార కదలిక. దోహా డైమండ్ లీగ్ రెండు వేల ఇరవై ఐదులో నీరజ్ చోప్రా ఏ స్థానాన్ని పొందారు అని అడుగుతున్నారు. ఏ స్థానం? రెండవ స్థానం. యొక్క పరమాణు ద్రవ్యరాశి ఎంత అని అడుగుతున్నారు. ఎంత? One eighty gram per mole. One eighty gram per mole. ఇక్కడ గ్లూకోజ్ ఏంటి? C six H twelve O six యొక్క అణుద్రవ్యరాశి carbon hydrogen oxygen, carbon hydrogen oxygen ల పరమాణు ద్రవ్యరాశులను కలిపితే వచ్చేదే one eighty gram per mole వస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవానికి థీమ్ ఏమిటి అని అడుగుతున్నారు. ఏమిటి? అవినీతికి వ్యతిరేకంగా యువతతో ఐక్యతగా ఉండి రేపటి సమగ్రతను రూపొందించడమే దీని యొక్క ముఖ్య థీమ్. ఒక వస్తువు ద్రవ్యరాశి స్థిరంగా ఉండి దాని వేగాన్ని ప్రారంభించిన విలువకు నాలుగు రెట్లు పెంచితే దాని గతిశక్తి ఏం జరుగుతుంది అని అడుగుతున్నారు. ఏం జరుగుతుంది? పదహారు రెట్లకు పెరుగుతుంది. గతిశక్తి kinetic energy equal to one by two M V square. సెక్యూరిటీల సెక్యూరిటీల మార్కెట్లో పెట్టుబడిదారులపై మోసాన్ని నిరోధించడానికి ధృవీకరించబడిన యూపీఐ హ్యాండిల్ వ్యవస్థను ఇటీవల ఎవరు ప్రారంభించారు అని అడుగుతున్నారు. ఎవరు? SEBI, Security and Exchange Board of India. స్త్రీలలో గర్భధారణను నివారించడానికి ఫలోపియన్ గొట్టాలను కత్తిరించడం లేదా కట్టడం చేసే శస్త్రచికిత్సను ఏమంటారు అని అడుగుతున్నారు. Tubal ligation. Fullerene యొక్క రసాయన సూత్రం ఏమిటి అని అడుగుతున్నారు. ఏమిటి? C sixty. కింది వాటిలో ఏది లోహరహిత డయోటోమిక్ పదార్థం? ఏది? ఆక్సిజన్. దాన్ని విశ్రాంతి స్థితి తీసుకురావడానికి అనువర్తిత ప్రేరణ ఏ పరిమాణానికి సమానంగా ఉండాలి అని అడుగుతున్నారు. దీనికి ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్లో రాయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, ఇప్పటివరకు నేను చెప్పిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్స్ నుండి రిపీట్గా అడగడం జరుగుతుంది, సో జాగ్రత్తగా చదువుకోండి. All the best. Thank you, thank you for watching.